ఈ Video లో మనము తుమ్మి పువ్వు వత్తి ఎలా తయారు చేస్తారో చూద్దాం. కాటన్తో చేసిన దారను ఒక అట్టముక్క తీసుకొని దానికి 13 వరుసలు చుట్టాలి. తర్వాత అట్టముక్క నుండి మనం చుట్టిన వరుసలను వేరు చేయాలి. మధ్యలో రెండు వైపులా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత రెండిటిని ఒకే దగ్గర కలపాలి. అంటే మనకు 26 పోగులు అవుతుంది. మనము దీనిని ఇష్టమున్న సైజులో చేసుకోవచ్చు. తర్వాత రెండు సైడులా మలిచి రెండు కొనలను కొంచెం కాటన్ తీసుకొని పాలతో తాల్వాలి. ఇది కొంచెము సైజ్ పెద్దగా ఉండాలండి. తర్వాత దీనికంటే కొంచెం చిన్న సైజులో అట్టముక్కను తీసుకొని ఒక సైడ్ 2, ఒక సైడ్ 3 వరుసలు వచ్చేలాగా Video లో చూపిన మాదిరిగా అట్టముక్కకు కాటన్ దారాన్ని చుట్టాలి. తర్వాత దీనిని కూడా
దీనిని కట్ చేస్తే మనకు 10 పోగులు అవుతుంది. కట్ చేసిన రెండు ముక్కలను యు ఆకారంలో పెట్టి కొంచెం కాటన్ తీసుకొని పాలతో తాల్వాలి.
తిని రెండవసారి చేసిన 5 పోగుల వత్తిని ఒకదానిపైన ఒకటి పెట్టి
కొంచెం కాటన్ను తీసుకొని పాలను అద్దుతూ తాల్వాలి. Shiva నికి ఎంతో ఇష్టమైన తుమ్మి పువ్వు వత్తి తయారవుతుందండి.
ఒక వరుస ఎక్కువైనా మనము చుట్టుకోవాలి, కానీ తక్కువ మాత్రం చుట్టుకోవద్దు.
ముఖ్యంగా ఈ వత్తిని Shivaratri రోజున ఒక్కటి కానీ లేకుంటే 33 కానీ చేసి వెలిగించుకోవాలి. మరియు పవిత్రమైన రోజులలో కానీ సోమవారం నాడు కానీ ఈ వత్తిని వెలిగించుకోవచ్చును.
మారేడు దళం వత్తి ఎలా చేస్తారో చూద్దాం. అంతకంటే ముందు మన ఛానల్లో చాలా రకములైన వత్తులు చేసి చూపించడం జరిగిందండి. ఎవరైనా చూడాలనుకుంటే ఒకసారి వీడియోలను చూడండి. ఇలా కాటన్తో దారతీసిన దానిని ఒక అట్టముక్కను తీసుకొని దానికి 18 వరుసలు చుట్టుకోవాలండి. తర్వాత అట్టముక్క నుండి దీనిని వేరు చేసి రెండు చివర్లలో కట్ చేయాలి. ఇలా రెండు చివర్లలో కట్ చేస్తే మనకు మొత్తం కలిపి 36 వరుసలు అవుతాయండి. దీనిని మరలా 3 ముక్కలు చేయాలి. ఒక్కొక్క దాంట్లో 36 పోగులు ఉంటాయి. మనము దీనిని ఇష్టమున్న సైజులలో చేసుకోవచ్చండి. ఇలా 36 పోగులను తీసుకొని కొంచెం కాటన్ తీసుకొని వీడియోలో చూపిన మాదిరిగా కొంచెం కాటన్ తీసుకొని పాలు పెట్టి తాల్చాలండి. ఇలా మూడింటిని తాల్చిన తర్వాత మూడు కొనలను ఒకవైపు పెట్టి మళ్ళీ కాటన్ను తీసుకొని పాలతో తాల్వాలి. ఇప్పుడు మారేడు దళము ఆకారంలో ఉన్న వత్తి రెడీ అవుతుందండి.
Shiva నికి ఎంతో ఇష్టమైన పరమ పవిత్రమైన ఈ మారేడు దళం వత్తిని Shivaratri రోజు వెలిగించినచో అధిక పుణ్యఫలము వస్తుంది. దీనిని పవిత్రమైన రోజులలో కూడా వెలిగించుకోవచ్చు. సోమవారం రోజు కూడా వెలిగించుకోవచ్చు.
ఈ Video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. Thank you for watching. Please subscribe.